MAGHA PURANAM అధ్యాయం ఆరు. మాఘపురాణంలోని ఆరో అధ్యాయం కప్పరూపంలో ఉన్న స్త్రీ తన విముక్తి కోసం చేసిన కృషిని వివరిస్తుంది. ముని శాపం కారణంగా కప్పగా మారిన రాజు భార్య వెయ్యి సంవత్సరాల చెట్టు కింద తపస్సు చేసి ఆహారం నీరు లేకుండా నిలబడి భక్తితో ప్రార్థనలు చేసింది. చివరికి ఆమె భక్తికి మెచ్చిన భగవంతుడు శాప విముక్తి కలిగించి ఆమెను మళ్ళీ మానవ రూపంలోకి తీసుకువచ్చాడు. ఈ కథ భగవంతుడిపై విశ్వాసం, నిరంతర ప్రయత్నం ఉంటే ఎంతటి కష్టాల నుంచైనా విముక్తి సాధ్యమని బోధిస్తుంది. అధ్యాయము ఆరు ఈ క్రింది విధంగా. కప్ప రూపంను విడిచిన స్త్రీ పూర్వకథ. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును గాన ఆలకింపుము. నా జన్మస్థానం గోదావరి నది సమీపమందున్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరి తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతన్ని వెంట కాపురంకి వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించింది. ఈ మాసం చాలా పవిత్రమైంది. దీని మహత్తు చాలా శ్రేష్టమైంది. నేను నా బాల్యం నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసం అంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతినిత్యం ప్రాతకాలంలో నిద్ర నుండి లేచి కాలకృత్యం తీర్చుకుని సమయం నాకు తెల్లవారుజామున సూర్యోదయం సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానం చేయుదము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు ధూప దీపములతోనూ పూజించి స్వామికి ఖండ చక్కెర, పటిక బెల్లం నైవేద్యం ఇచ్చి నమస్కరింతుము. తర్వాత తులసి తీర్థంలోనికి పుచ్చుకుందుము. మన కుటీరంలోకి వచ్చి మాఘపురాణం రోజుకు ఒక అధ్యాయం చొప్పున పఠింతుము. దీనివల్ల మనకు చాలా ఫలం కలుగును. నీ ఐదవతనం చల్లగా ఉండునని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోకుండా రుసరుసలాడుతూ అతన్ని నీచంగా చూసి, నా భర్త చాలా శాంత స్వరూపుడు, అయినను నేను హద్దు మీరి మాట్లాడుటచే అతని కోపం వచ్చి, ఓసి మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశంను ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషినివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండదగవు. మాఘమాస వ్రతము నీకింత నీచంగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని మొగని మాటకు మారాడిన ఫలితంగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకమువై పడి ఉందువుగాక అని నన్ను శపించెను. అమ్మాయి, భయపడకుమ్ము. నీకు ఈ శాపం కలిగి వెయ్యేండ్లు పైగా అయింది. ఇంతకాలం నీవు అనేక కష్టములు పడి జీవించినావు.
నీ భర్తయును ఏకాంతంగా చాలా కాలం జీవించి హరినామ సంకీర్తనలు చేస్తూ మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యం కలుగుటయే కాక మోక్ష సాధనం కూడా. నీకు ఈ మాఘమాస వ్రతం మించిన మరి ఒక్క వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రీతి అయినది ఈ వ్రతము. నీ భర్త దూరదృష్టి కల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించువారు. నిన్ను మనువాడిన తర్వాత తన వంశం అభివృద్ధి చేసుకొనవలెనని ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందువల్ల నీకు జలం దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయం చే నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపం ప్రకారం మరల నీ నిజరూపంను పొందగలిగినావు. అందున ఇది మాఘమాసం, కృష్ణానదీ తీరం కావున మాఘమాస వ్రత సమయం నీకు అన్ని విధములుగా అనుకూలమైన రోజు. అందుచే నీ వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలంలో స్నానం చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి నందు పాడ్యమి రోజునను నదీ స్నానం ఆచరించిన ఎడల వారి పాపం నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడు అట్లనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములను స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసిన ఎడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించినట్టులా వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణం వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆమెతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను.